Hello everyone, welcome to D V Entertainment. Megastar Chiranjeevi హీరోగా కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన మొత్తం సినిమాల సంఖ్య ఇరవై మూడు. అందుకే వీరిది గ్రేట్ కాంబినేషన్ అంటారు. వీరి కాంబినేషన్లో వచ్చినన్ని సినిమాలు ఏ హీరో ఏ దర్శకుడితో చేయలేదండి. అందుకే వీళ్ళ కాంబినేషను ఒక రికార్డు కొట్టింది. మొదటి సినిమా న్యాయం కావాలి. ఇందులో చిరంజీవికి జంటగా రాధిక గారు నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అదే సంవత్సరం చిరంజీవి, మోహన్ బాబు హీరోలుగా, చిరంజీవికి జంటగా రాధిక హీరోయిన్గా వచ్చినటువంటి సినిమా కిరాయి రౌడీలు. ఈ సినిమా రిజల్ట్ అబోవ్ యావరేజ్. న్యాయం కావాలి సినిమా చిరంజీవి గారికి మంచి పేరు తెచ్చింది. సో ఈ సినిమా తర్వాత ఆయన కొంత బిజీ హీరోగా మారారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో వీరి కాంబినేషన్లో వచ్చిన మొత్తం సినిమాలు నాలుగు. సో ప్రేమ పిచ్చోళ్ళు, శివుడు శివుడు ఫ్లాప్ కాగా అభిలాష సినిమా సూపర్ హిట్ అయింది. అభిలాషలో చిరంజీవికి జంటగా రాధిక గారు నటించారు. ఇక అదే సంవత్సరం వచ్చిన సంచలనాత్మక సినిమా ఖైదీ. చిరంజీవి గారి నట జీవితాన్ని ఒక మలుపు తిప్పిన సినిమా ఖైదీ. దాదాపు మూడు కోట్ల గ్రాస్ సాధించి అప్పటి డిస్ట్రిబ్యూటర్లను, ప్రొడ్యూసర్లను నివ్వెరపోయేటట్లు చేసిన సినిమా ఖైదీ. ఈ సినిమా తర్వాత చిరంజీవి గారి స్టార్డమ్ అమాంతం పెరిగిపోయింది. ఆయన రెమ్యునరేషన్ కూడా ఒకటిన్నర రెట్లు పెరిగిపోయింది. ఇక ముందడుగు తర్వాత ఆ సంవత్సరం అత్యధిక కలెక్షన్లు సిన్ సాధించిన సినిమాగా ఖైదీ రికార్డులకెక్కింది. ఇది ఖైదీ యొక్క చరిత్ర, ఖైదీ యొక్క రికార్డ్స్. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కోదండరామిరెడ్డి గారి కాంబినేషన్లో చిరంజీవి నటించిన సినిమాలు మూడు. రుస్తుం సినిమా ఫ్లాప్ అయ్యింది. గూండా సినిమా సూపర్ హిట్ అయింది. గూండాలో చిరంజీవి గారికి జంటగా రాధా గారు నటించారు. అదే సంవత్సరం విజయశాంతి గారు హీరోయిన్గా నటించిన cinema challenge. Challenge cinema blockbuster hit అయింది. ఈ సినిమాలో చిరంజీవి గారి నటన అద్భుతం. కసి, పట్టుదల ఉంటే యువకులు ఏదైనా సాధించవచ్చని కోదండరామిరెడ్డి గారు తీసిన సందేశాత్మక సినిమా ఛాలెంజ్. ఈ సినిమా ప్రేక్షకులను ఆ రోజుల్లో ఎంతగానో అలరించింది. ముఖ్యంగా యూత్ను చిరంజీవి గారిని మరింత దగ్గరగా చేసిన సినిమా ఛాలెంజ్. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం విషయానికి వస్తే కోదండరామిరెడ్డి కాంబినేషన్లో చిరంజీవి గారు నటించిన సినిమాలు మూడు. ఇందులో దొంగ సినిమా సూపర్ హిట్ కాగా రక్త సింధూరం సినిమా జస్ట్ యావరేజ్గా నిలిచింది కథాబలం లేకపోవడం వల్ల. ఇక అదే సంవత్సరం చిరంజీవి గారు డిఫరెంట్గా నటించినటువంటి సినిమా విజేత. ఈయన ఆయన మాస్ ఫాలోయింగ్కు ఆపోజిట్గా పోయి ఒక ఫ్యామిలీ హీరోగా నటించిన సినిమా విజేత. కానీ ప్రేక్షకులు ఈ సినిమాను అద్భుతంగా అలరించారు. అందుకే ఈ సినిమా సూపర్ హిట్. ఈ సినిమాను గీతా ఆర్ట్స్ సంస్థ నిర్మించింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఆరు విషయానికి వస్తే ఆయన నటించిన మొత్తం సినిమాలు మూడు కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో. ఒకటి వేట, ఇది ఫ్లాప్ అయిందండి. కిరాతకుడు కూడా ప్రేక్షకులను అలరించలేకపోయింది. అయితే వీరి కాంబినేషన్లో అదే సంవత్సరం వచ్చిన రాక్షసుడి సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలో చిరంజీవి గారికి జంటగా రాధా సుహాసిని నటించారు. ఈ సినిమా చాలా విజయాన్ని సాధించింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చిరు కోదండరామిరెడ్డి గారి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు మూడు. జేబు దొంగ ఫ్లాప్ అవ్వగా దొంగ మొగుడు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దాదాపు నాలుగు కోట్ల షేర్ సాధించింది. పాటలు సూపర్ డూపర్ హిట్. ఇక పసివాడి ప్రాణం ఇండస్ట్రీ హిట్ కొట్టి చిరంజీవి గారిని నెంబర్ వన్ హీరో చేసిన సినిమా పసివాడి ప్రాణం. ఈ సినిమాలో పాటలు సూపర్ డూపర్ హిట్. మొట్టమొదటి బ్రేక్ డ్యాన్స్ సినిమా కూడా పసివాడి ప్రాణమే. ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించి ఐదు కోట్ల షేర్ సాధించిన మొదటి సినిమాగా రికార్డుకెక్కింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చిరంజీవి కోదండరామిరెడ్డి గారి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు రెండు. అయితే ఈ రెండు సినిమాలు కూడా నిరాశపరిచాయి. మరణ మృదంగంలో పాటలు బాగున్నప్పటికీ ప్రేక్షకులను సినిమా అలరించలేకపోయింది. త్రినేత్రుడు సినిమా చిరంజీవి గారికి వందో సినిమా, కానీ ఇది కూడా ప్రేక్షకులను నిరాశపరిచింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం విశేషాలు. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో చిరంజీవి గారు ఒకే ఒక సినిమాలో నటించారు. అది కూడా అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమా. దాదాపు ఐదు కోట్ల ముప్పై లక్షల షేర్ సాధించి చిరంజీవి గారి స్టార్డమ్ను మరింత పెంచిన సినిమా అత్తకు యముడు అమ్మాయికి మొగుడు. ఈ సినిమాలో హీరోయిన్ విజయశాంతి గారు. పంతొమ్మిది వందల తొంభైలో చిరంజీవి రాధా విజయశాంతి కాంబినేషన్లో కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా కొండవీటి దొంగ. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దాదాపు ఐదు కోట్ల యాభై లక్షల షేర్ సాధించి ఆ సంవత్సరం జగదేక వీరుడు తర్వాత అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా నిలిచింది. వీరి కాంబినేషన్లో వచ్చిన చివరి సినిమా ముఠా మేస్త్రి. పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయి బిగ్గెస్ట్ హిట్గా నిలబడింది ముఠా మేస్త్రి సినిమా. నైజాంలో మాత్రం కొంత నిరాశపరిచినప్పటికీ సీడెడ్ ఆంధ్రాలో ఈ సినిమా బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ను వసూలు చేసింది ముఠా మేస్త్రి. సో ఇవండి వీరి కాంబినేషన్లో వచ్చిన ఇరవై మూడు చిత్రాల్లో దాదాపు డెబ్బై ఐదు శాతం సినిమాలు విజయం సాధించాయండి. Thank you. Subscribe, like and share.